మనుషులందరికీ కలిపి ఒక పేరుంది. ఆ పేరు ఏంటంటే మానవ జాతి. మానవ జంతువులన్నిటికీ కలిపి ఒక పేరుంది, జంతు జాతి. ఇప్పుడు మానవ జాతి అన్నాం కాబట్టి ఒకే ఒక్క మనిషి అని అర్థమా? కొన్ని కోట్ల మంది మనుషులు ఎవరంతట వాళ్ళే ప్రత్యేకించి ఉనికి కలిగి ఉన్నారు. అలాగే మనుషులందరిలో మనుషు మానవ జాతి లేదా మానవత్వం ఎలాగైతే ఒక్కటే ఉంటుందో, ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని మూడు పేర్లు పలుకుతున్నప్పటికీ, మూడు పేర్లు ఉచ్చారణ చేస్తున్నప్పటికీ మూడు దైవత్వాలు లేవు. దీన్ని గుర్తించాలి. దేవునికి స్తోత్రం కలిగినగా. దైవత్వములో యేసు, దైవత్వములో తండ్రి, దైవత్వములో ఆత్మ ఒకే ఒక్క దైవత్వాన్ని కలిగి ఉన్నారు. కానీ ఈ భూమి మీద కొన్ని కార్యాలు జరిగించడం కోసం ముగ్గురు ప్రత్యేకమైన వ్యక్తులుగా వాళ్ళు ఉన్నారు. దైవత్వములో దేవుడు ఒక్కడే, కానీ వ్యక్తుల పరంగా దేవుడు ముగ్గురు. దేవునికి స్తోత్రం కలిగినగా. వ్యక్తుల పరంగా దైవత్వములో దేవుడు ఒక్కడు, వ్యక్తుల పరంగా దేవుడు అందరూ ముగ్గురు. ఎందుకయ్యా అనేది అది కూడా చెబుతాను. తన దైవత్వం విషయంలోకి వచ్చినప్పటికీ మూడు వ్యక్తులుగా లేదా ముగ్గురు వ్యక్తులుగా ఎందుకు సాక్షాత్కరించాడు అంటే సమాధానం చెప్తున్నాను, బాగా గుర్తుంచుకోండి. ఈ సర్వ ప్రపంచము కూడా మూడు పదార్థాలతో నిర్మాణమై ఉంది. మొత్తం ప్రపంచం, అటు పరలోకము, అటు ఇంకేదైనా లోకం ఉంటే ఆ లోకం, ఇటు భూలోకం, అన్ని లోకాలలో కూడా అన్ని ప్రపంచాలు కలిపి మూడే మూడు పదార్థాలతో దేవదేవుడు తయారు చేశాడు, నిర్మాణం చేశాడు. అవి ఏంటంటే, ఒకటి కనిపించని పదార్థం. ఏంటది? కనిపించని పదార్థం. ఉదాహరణ, ఆత్మ కనిపిస్తుందా? ప్రాణం కనిపిస్తుందా? గాలి కనిపిస్తుందా? కనిపించని పదార్థం. కనిపించని పదార్థం అంతటికీ కూడా రిప్రజెంట్ చేయడానికి లేదా దాన్ని చూపించడానికి, దేనికి ప్రాతినిధ్యం వహించడానికి అదృశ్య ప్రపంచమంతటికీ తండ్రి అయిన దేవుడు గుర్తు. అందుకే అది ఒక భాగం, అది ఒక భాగం, ఒకటో భాగం. ప్రపంచమంతా మూడు భాగాలుగా చేయబడింది అన్నాం కదా, ఒకటి అయిపోయింది. రెండవది శరీరం అంటే కనిపిస్తున్న పదార్థం, కనిపిస్తున్న పదార్థం, అందులో మనం కూడా భాగమే. కనిపిస్తున్న భాగమంతటికీ కూడా ప్రాతినిధ్యం లేదా రిప్రజెంటేటివ్ ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయినా అందుకే ఆయన శరీరాన్ని ధరించుకొని వచ్చేసాడు. రెండు అయిపోయింది. ఇప్పుడు మూడవది చాలా ప్రధానం. అటు పరలోకములో కానీ ఇటు భూలోకంలో కానీ మనుషులందరిలో ఆత్మ ఉన్నాడా లేదా? ఇటు దృశ్య ప్రపంచంలోను అటు అదృశ్య ప్రపంచంలోను ఆత్మ అయితే ఉన్నాడు. ఈ ఆత్మలన్నిటికీ కూడా రిప్రజెంటేటివ్గా లేదా యజమానుడిగా ప్రాతినిధ్యంగా చూపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఇప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. అందుకు గాను దేవుడు ముగ్గురుగా ఈ లోకానికి వ్యక్తము కావాల్సి వచ్చింది. ఇప్పుడు అర్థమైందా? ఇది చాలా లోతైన విషయం. దేవునికి స్తోత్రం కలిగి గాక. ఈ కారణం చేత దేవుడు ఒక్కడై ఉన్నాడు దైవత్వంలో, కానీ లోక పదార్థాలు మూడై ఉన్నాయి. కాబట్టి తనంతాను మూడుగా లేదా ముగ్గురుగా చూపించుకోవాల్సి వచ్చింది. ఆ విధముగా లోకములో అందరికీ అర్థం కావాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది కారణం.